సార్, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్య ఉన్నా కూడా ప్రజా దర్బార్ అంటూ ఒకటి ఉంది. లోకేష్ గారు మన వినతులు వింటున్నారు, దానికి సంబంధించిన పరిష్కారాలు కూడా త్వరితగతిన వస్తున్నాయి అని చెప్పి ఇప్పటికే ఒక నానుడైతే వచ్చేసింది. ఏంటి మీ ఏ సమస్యతో ఈ రోజున ప్రజా దర్బార్ దాకా వచ్చారు మీరు? ఏంటి?
మేము ఉపాధ్యాయులు, రాష్ట్రం నుంచి చాలా చాలా జిల్లాల నుంచి వచ్చినాము. మాకు ఎస్జిటీలను తెలుగు పండితులుగా ప్రమోషన్ ఇవ్వడానికి గత ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసి పండితులకు మాత్రమే ఇచ్చింది. మేము ఎంఏ తెలుగు చేసినప్పటికీ మాకు మొండి చేయి చూపింది. అట్లా చాలా ఒక 20 సంవత్సరాలు ఉన్నప్పటికీ, 25 సంవత్సరాల సర్వీస్ ఉన్నప్పటికీ ఇప్పుడు కూడా ప్రమోషన్ రాకుండా ఎదురు చూస్తున్నాము. ప్రమోషన్ రాకుండా రిటైర్ అయిన పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని దయదలిచి మాకు ప్రమోషన్ ఇస్తుందని చెప్పి ఎంఏ తెలుగు చేసిన వారికి అవకాశం ఇవ్వమని చెప్పి ఈరోజు లోకేష్ గారిని కలవడానికి వచ్చినాము. దీని ద్వారానే చాలామంది ఉపాధ్యాయులు ప్రమోషన్లు పొందడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రమోషన్ లేకుండా ఒకే ఎస్జిటి కానీ రిటైర్ పరిస్థితి ఉంది ఇప్పుడు.
సో గత ప్రభుత్వంలో ఇద్దరు విద్యాశాఖ మంత్రులుగా పనిచేసిన సందర్భం, ఒకవైపు బొత్స సత్యనారాయణ గారు, మరోవైపు ఆదిమూలపు సురేష్ గారు కానీ ఆయన దాకా ఇద్దరు చేసినప్పుడు కనీసం ఒకరు కాకపోతే ఒకరైనా పట్టించుకుంటారనే ఇదితో మీరు వెళ్ళుంటారు, రిప్రజెంట్ చేసి ఉంటారు. కనీసం అక్కడ దాకా వెళ్ళి ఇలా చెప్పుకునే పరిస్థితి ఉందా సార్?
లేదు సార్, అంత మాకు అవకాశమే లేదు, చెప్పుకోవడానికి అవకాశమే లేదు. మా యూనియన్ నాయకులు మేమందరం కలిసినా కూడా బొత్స సత్యనారాయణ గారు ఊరికే తీసి రిప్రజెంటేషన్ తీసి పక్క పెట్టుకున్నారు తప్ప మాకు న్యాయం చేసిన కథ లేవు. ఎస్జిటీలు అంటేనే మమ్మల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు గత ప్రభుత్వం కూడా. పండిట్లకి ఎమ్మెల్సీ ఓటు ఉంది సార్. ఆ ఓటు హక్కు ఉన్నందువల్ల వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకే ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. మాకు అవకాశం ఓటు హక్కు లేనందువల్ల మమ్మల్ని ఆ ఓటు లేదన్న ఉద్దేశంతో మమ్మల్ని దూరం పెట్టి మమ్మల్ని అన్యాయం చేశారు. ఇప్పటికైనా మాకు ఈ అర్హతలు సేమ్ అర్హతలు ఉన్నప్పటికీ, పండిట్లకి ఎస్జిటీలకి సేమ్ అర్హతలు ఉన్నప్పటికీ మాకు అర్హత లేదని చెప్పి పక్కపెట్టి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చినారు. ఈ విధంగా వేయడం వల్ల ఎస్జిటీలు చాలా నష్టపోయారు. ఈ ప్రభుత్వం మాకు న్యాయం చేస్తున్న ఉద్దేశంతో సార్ గారిని కలవడానికని ఈరోజు వచ్చినాము.
సో అంటే లోకేష్ గారు గతంలో IT శాఖ మంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఈ రోజున విద్యాశాఖ మంత్రిగా కూడా ఏదైనా సమస్య అంటే వెంటనే ఆయన స్పందిస్తున్న తీరు చూస్తున్నారు. ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి అంటే మీరు మీ రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా ఆయన ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారనే ఆలోచన ఉందా సార్?
ఖచ్చితంగా తీసుకుంటారనే ఆలోచనతోనే వచ్చినాం. ఎందుకంటే ఆయన మీద చాలా మీద హోప్ పెట్టుకున్నాం. ముఖ్యంగా మా విద్యాశాఖ మంత్రిగా ఆయన వచ్చినందువల్ల మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఒక విద్యాశాఖ మంత్రి యువకుడు వచ్చినాడు, మా సమస్యలు వినడానికి ఓపిక ఉంది, చదువుకునే వ్యక్తి, ఓపిక ఉన్న వ్యక్తి, అన్ని సమస్యలు తీర్చగలడనే ఉద్దేశంతో మేము ఇక్కడ వచ్చినాము.
చదువుకున్న వ్యక్తి.
ఇంతకుముందు ఉన్న విద్యాశాఖ మంత్రులు రాజకీయం చూసి చేసేవాళ్ళు, ఈయన అలా కాకుండా స్పందిస్తున్నాడు. ఇది మెయిల్ పెట్టినప్పటికీ కూడా సమస్యలను స్పందిస్తున్నాడు ఉద్దేశంతో, ఆశతో వాట్సాప్ పెట్టినా కూడా స్పందిస్తున్నాడు, ఆశతో మా సమస్యలు కూడా తీరుస్తాడనే ఆశతో మేము అందరం కలిసి ఇక్కడ రావడం జరిగింది.
అవును, వాట్సాప్ పెట్టినా కూడా. రైట్.
కాబట్టి
సో ఇది ఏంటి సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్య వల్ల ఎంతమంది ఇబ్బందులు పడుతున్నారు? ఇది కనుక సాల్వ్ అయితే ఏంటి, ఎలా ఉండబోతుంది?
మా ఎస్జిటిలు చాలా మట్టుగా మన విద్యాశాఖ మాత్యులైనటువంటి మన లోకేష్ బాబు గారికి ఖచ్చితంగా మేము రుణపడి ఉంటాం సార్. ఇది మేము ఏదో అనవసరంగా కానీ అత్యాశగా కానీ ఏదైనా సరే ఇంకో విధంగా కానీ మేము అడగట్లేదు. మాకు ఇది ఖచ్చితంగా న్యాయబద్ధం కాబట్టి మేము అడుగుతున్నాం. ఇది ఎందుకంటే మా క్వాలిఫికేషన్లు వాళ్ళ క్వాలిఫికేషన్లు ఒకటైనప్పటికీ కూడా మా క్వాలిఫికేషన్స్కి ఇవ్వకుండా ఎంఏ తెలుగు అయిన చేసినటువంటి ఎస్జీడీలకి ఇవ్వకుండా ఎల్పీలు చేసేటటువంటి ఎల్పీలు ఎవరైతే లాంగ్వేజ్ పండిట్స్ ఉన్నారో వాళ్ళకి ఏ కోర్స్ చేసుకున్నా ఈవెన్ బిఏ తెలుగు కానీ ఎంఏ తెలుగు కానీ చేసినప్పటికి కూడా వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చారు. మాకు మాత్రం ఎంఏ తెలుగు చేసిన వాళ్ళు ఎవరికి కూడా 77 జీవో ప్రకారంగా 2019లో జరిగిన ప్రమోషన్లో మమ్మల్ని అనర్హతకి గురి చేశారు. ఈ విధంగా మేము కోర్టుల్లో కూడా పోరాటం చేస్తూ ఉన్నాం, కానీ మాకు ఇంతవరకు పరిష్కారం దొరకలేదు. అయితే మా అందరికి కూడా ఉపాధ్యాయ విద్యకు సంబంధించినటువంటి పూర్తి నియమ నిబంధనల్ని మనకి ఎన్సిటిఈ రూపొందిస్తుంది. ఎన్సిటిఈ నామ్స్లో కూడా ఏముందంటే ఎంఏ తెలుగు అనేటటువంటి ఎలిజిబుల్ ఉంది, కానీ దానిని పక్కకు తోసేసి ఆ కిందటి ప్రభుత్వం ఏం చేసిందంటే 77 జీవోని రిలీజ్ చేసి అక్కడ ఎస్జీడీలకి అయితే అవకాశం ఇచ్చింది, కానీ కేవలం బిఏ స్పెషల్ తెలుగు చేసిన వాళ్ళకి మాత్రం అవకాశం ఇచ్చింది. పండిట్స్కి అయితే ఎంఏ తెలుగు చేసినప్పటికి కానీ బిఏ తెలుగు చేసినప్పటికి కానీ వాళ్ళు ఏ కోర్స్ చేసుకున్నా వాళ్ళందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. ఒకే అర్హత ఉండేటప్పటికి కూడా మమ్మల్ని అయితే అన్యాయం గురి చేశారు. అది ఆ రోజైతే మేము రిప్రజెంట్ చేసుకున్నాము. అంతకు ముందు ఉన్న tdp గవర్నమెంట్ కూడా రిప్రజెంట్ చేస్తే ఖచ్చితంగా అందరికీ ఒకే అవకాశం కల్పిస్తామని చెప్పారు. అదే ఆశతో మేము వెళ్ళాం, కానీ కిందటి గవర్నమెంట్ అయితే మాత్రం మాకు తీరని ద్రోహం చేసింది. ఆ విధంగా ఈ రోజు అయితే మేము కనీసంలో కనీసం ఒక 1000 నుంచి 1500 మంది వరకు కూడా ఈ విధంగా లాస్ అయినటువంటి ఉపాధ్యాయులు ఉన్నాం. మేము మోస్ట్లీ 94, 96 బ్యాచ్ అయినప్పటికీ కూడా మా వారికి రాకుండా ఈవెన్ 2014లో జాయిన్ అయినటువంటి ఎల్పీలకు వచ్చింది. ఇటువంటివి ఏమవుతుందంటే రేపొద్దున్న ఈ జూనియర్స్ ఎవరైతే ఉన్నారో లాంగ్వేజ్ పండిట్స్ వీళ్ళందరూ కూడా రేపొద్దున్న ఒక్కసారి కానీ ఒక గ్రేడ్ 2 హెచ్ఎంలకు కానీ ఒక్కసారి వాళ్ళ ప్యానల్ అనేది స్టార్ట్ అయితే భవిష్యత్తులో ఏ ఒక్క ఎస్జిటి కూడా వాళ్ళ దగ్గర అనకూడదు, ఎంత సీనియర్ అయినంత తర్వాత స్కూల్ అసిస్టెంట్గా ప్రమోషన్ వచ్చిన ఏ ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ప్రతిఫలాలను పొందలేరు. ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం మా ఎస్జిటీల పట్ల. అది మేము ఈరోజు మా శాఖామాచులైనటువంటి లోకేష్ గారిని కలిసి వినతిపత్రం ఇస్తూ ఇది అభ్యర్థన పూర్వకంగా తెలియజేసుకుంటూ ఆ సమస్యకు పరిష్కారం కూడా అతని చేత ఏదో రకంగా మాకు ఒక పాజిటివ్గా వచ్చేటటువంటి విధంగా అతను చేయగలరని మేము చాలా చాలా ఆశతో వచ్చాము. ఇది ఖచ్చితంగా మాకేది అతను ఖచ్చితంగా మా అందరికీ కూడా న్యాయం చేస్తారని ఆ దృఢమైన సంకల్పంతో ఇక్కడికి వచ్చాం. అదే విషయాన్ని అతనికి కూడా ప్రజెంట్ చేస్తాము. మా అందరికి న్యాయం జరుగుతుందని 100% మేమైతే నమ్ముతున్నాం సార్.
సార్, ఈ రోజున విద్యా వ్యవస్థకు సంబంధించి అనేక సమస్యలు, గత ప్రభుత్వంలో ఇద్దరు మంత్రులు పనిచేసినా కూడా ఇన్ని సమస్యలు ఉన్నాయనేదే ఒక వింతగా అనిపిస్తుంది. ఈ రోజున ప్రజా దర్బార్ అంటూ యువకుడైనటువంటి nara lokesh గారు విద్యాశాఖ మంత్రిగా ఉంటే ఇన్ని వినతులు వస్తున్నాయి అంటే అసలు ఏంటి సార్, గత 5 ఏళ్లలో ఏం జరిగింది, మీకు జరిగిన అన్యాయం ఏంటి సార్? ఇప్పుడు లోకేష్ గారికి ఏం చెప్పుకుందామని వచ్చారు?
గత 5 సంవత్సరాల్లో మేము కలవని మంత్రి లేదు, కలవని ఎమ్మెల్సీ గారు లేదు, కలవని ఎమ్మెల్యే లేదు. అందరి దగ్గరకు కూడా ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల విద్య కోసం భవిత కేంద్రాల్లో ప్రతి మండలానికి ఇద్దరు ఉండేటటువంటి భవిత కేంద్రాల్లో కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వ్యవస్థలో మేము గత 20 సంవత్సరాలుగా దివ్యాంగ పిల్లలకు బోధిస్తున్నటువంటి ఐఆర్టీస్ అంటారు మమ్మల్ని, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ రిసోర్స్ టీచర్స్. ఇలాంటి 20 సంవత్సరాలుగా ఈ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మాకు ప్రతి సంవత్సరం రెన్యువల్ జరుగుతుంది. రెన్యువల్ చేసే క్రమంలో మాకు అగ్రిమెంట్స్ ఇస్తారు. ప్రతి సంవత్సరానికి ఒక అగ్రిమెంట్ ఉంటుంది, దానికి సంబంధించి ఒక అగ్రిమెంట్ ఇస్తారు. ఈ సంవత్సరం ఏం చేశారంటే ఎప్పుడూ లేనటువంటి కండిషన్స్, ఒక 3 కండిషన్స్ యాడ్ చేశారు. ఆ కండిషన్స్ వలన మాకు మానసికంగా మనోవేదన జరుగుతుంది, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ కండిషన్స్కి అనుగుణంగా మేము అగ్రిమెంట్లో సంతకాలు పెట్టలేదని, బాండ్స్ సబ్మిట్ చేయలేదని, కొన్ని జిల్లాల్లో జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఇప్పుడు ఉంది ప్రస్తుత పరిస్థితి. ఈ సమస్యను గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి, లోకేష్ గారికి తెలియజేశాము. చాలా సానుకూల దృక్పథంతో మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చి, భరోసానిచ్చి ఈ విషయాన్ని వెంటనే స్టడీ చేసి ఓఎస్డి గారితో మేము దీన్ని మాట్లాడి దీన్ని పర్స్యూ చేస్తామని చాలా స్పష్టంగా తెలియజేశారు. అదేవిధంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా 1350 మంది ఈ కాంట్రాక్ట్ వ్యవస్థలో సమగ్ర శిక్షలో పనిచేస్తున్నాము. మాకేమంటే ప్రధాన డిమాండ్ ఏంటంటే, మాకు కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు కానీ ఆదేశాల మేరకు ప్రాథమిక విద్యలో ప్రతి 10 మంది పిల్లలకి ఒక ప్రత్యేక ఉపాధ్యాయుడు, అదేవిధంగా మాధ్యమిక మరియు ఉన్నత విద్యలో ప్రతి 15 మంది పిల్లలకు ఒక ప్రత్యేక ఉపాధ్యాయుడు ఉండాలనేది నిబంధన ఉంది. దాని ప్రకారము మేముండేది 1350 మంది మాత్రమే. కాబట్టి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి అటు పిల్లలకు మాకు న్యాయం చేయాలని ప్రధానంగా లోకేష్ గారికి తెలియజేశాము. దీనిపైన కూడా ఆయన స్పందించిన విధానము చాలా సంతోషకరం. ఏ విధంగా స్పందించారంటే, ఇటీవలే మీ సమస్యను ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు నేను అసెంబ్లీలో కూడా సమాధానం ఇవ్వడం జరిగింది. దీనిపైన చర్చిస్తున్నాము. దీనిపైన ఇప్పుడే మనం ప్రభుత్వం స్టార్ట్ చేసి కొద్ది నెలలు మాత్రమే అయింది. ఖచ్చితంగా మీకు న్యాయం చేసే ప్రక్రియ మేము త్వరలోనే మొదలు పెడతామని కూడా మాకు భరోసాని ఇవ్వడం జరిగింది.
లోకేష్ గారు అనేప్పటికంటే సార్, యువకుడు, చదువుకున్న వ్యక్తి, ఆయన ఈ రోజున విద్యాశాఖ మంత్రిగా ఛార్జ్ తీసుకున్న తర్వాత పిల్లలు ఒక వాట్సాప్ మెసేజ్ చేస్తేనో లేకపోతే ఒక సోషల్ మాధ్యమాల ద్వారా వాళ్ళ సమస్యని చెప్తేనో వెంటనే ఆయన స్పందిస్తున్న తీరు కానీ ఎలా చూడాలండి? ఈ రోజున ఈ praja darbar అంటే ఇన్ని వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి తీరుని ఎలా చూడాలి?
చాలా అద్భుతం సార్. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే కేవలం మంగళగిరి ప్రజలు మాత్రమే పెట్టారు.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అందరి సమస్యలు తీర్చే విధంగా ఈ ప్రజా దర్బారు కొనసాగడం, ముఖ్యంగా దివ్యాంగ విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలనేటటువంటి విధానంలో ఒక కొత్త జీవోని తీసుకురావడం, వాళ్ళకి వెంటనే ఐఐటీస్లో అడ్మిషన్స్ కల్పించడం, ఇవంతా కూడా చాలా గొప్ప విషయాలు. ఇలాంటి యువ నాయకుడు మాకు భవిష్యత్తులో కూడా మా కొరకు పనిచేస్తారని చాలా దృఢంగా నమ్ముతున్నాము. ఈరోజు పిల్లల తల్లిదండ్రులకు సంబంధించి తల్లిదండ్రులు కూడా వచ్చేసారు. వాళ్ళు కూడా ఫిజియోథెరపీ క్యాంపులు అనేటివి పెంచాలని ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా స్పందించారు, హామీ ఇచ్చారు. దీనిపైన అదేవిధంగా ఇటీవల ఒక 3 రోజుల క్రితం మహారాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. షిండే గారు, ఏక్నాథ్ షిండే గారు. ఎటువంటి నిర్ణయం అంటే 3200 మంది స్పెషల్ టీచర్లని మాలాగా పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామనేటువంటి గొప్ప నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్ కూడా లోకేష్ గారికి మేము వినతిపత్రం ద్వారా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పరిశీలి చేస్తామన్నారు.